నా పేరు సొంగ ఏబండి, మాది కాట్రేనిపాడు.
హ్మ్.
ఇది చేను ఇది దగ్గర దగ్గర 2 ఎకరాలు పెట్టానండి నేను గుమ్మడి.
ఇటు చూడండి.
ఈ 2 ఎకరాల్లో ఇప్పుడు కనీసం 20,000 దాకా పెట్టుబడి ఎక్కింది ఈ 2 ఎకరాల మీద. ఈ వానల గురించి కలుపు తేల్చక తీయలేకపోతున్నాం. ఇంకా వానలు వస్తానే ఉన్నాయి. కూలోళ్ళని పెట్టుకుని మళ్ళీ తీయాలి అంటే మళ్ళీ ఏదైనా 10,000 పట్టుకుంటేనే ఈ కలుపు మళ్ళీ లైన్లోకి వస్తుందండి. లేకపోతే చేను ఇది అనవసరమే.
హ్మ్.
కలుపే ప్రాబ్లం అండి, ఏ పంటకైనా కలుపు నాకు తెలిసి. ఇక మీరు ఏదన్నా అనుకోండి.
ఎంతయింది ఖర్చు ఇప్పుడు?
ఇప్పటికి దగ్గరికి 20,000 అవి పెట్టానండి దీనికి, 20,000 పెట్టేసా ఇప్పటికే.
హ్మ్. హ్మ్.
ఇంకా గజన్నర పాకలా గజం బాకింది అంట తీగ ఇంకా పాకాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా పాకాలి అంటే ఎట్లేదని 10,000 ఎక్కియాలి. అదండి.
ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 75 రోజులు అన్నారండి.
హ్మ్.
సుమారు ఇంచుమించు 80 రోజుల దాకా ఉండొచ్చు అని అన్నారు. సర్లే అని పెట్టానండి. ఇది ఏమైంది ఎట్లా వచ్చింది మరి ఈ కలుపు గురించి.
ఎన్ని రోజులు అవుతుందండి మొక్క పెట్టి?
ఇది పెట్టి నెల అయిందండి, ఖచ్చితంగా నెల అయింది.
హ్మ్.
నెల 2 రోజులు, నెల 3 రోజులు అవుద్ది ఖచ్చితంగా, అంతేనండి.
హ్మ్. ఇంక మామూలుగా ఎన్ని రోజులు క్రాప్ వస్తదిది?
ఇది 40 రోజుల దాకా పాకుతూనే ఉంటుందంటండి.
హ్మ్.
40 రోజుల కానించి ఇంకా పాకుద్దంట. తర్వాత 60 చిల్లర రోజుల దగ్గరికి వచ్చేపాటికి నీ కాపులోకి వెళ్ళిపోద్దంట, పోతా కింద లైన్లోకి వచ్చేస్తుందంట. 70 రోజులు వచ్చేపాటికి కోతకి అందిస్తుందంట, తయారైపోద్దంట.
కాయ రెడీ అయిపోద్ది.
అది చెప్పిన మాటలు అవి.
హ్మ్.
మనకి ఇచ్చేటప్పుడు గింజలు ఇచ్చేటప్పుడు అవి మాటలు
అన్నీ బాగుంటే ఎన్ని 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 టన్నులు అవుద్ది ఎకరానికి?
అన్నీ బాగుంటే చెప్పాడండి ఆయన కూడా 10 టన్నుల దాకా వస్తుంది అన్నాడు.
హ్మ్.
ఇది 10 టన్నులు అయ్యే వర్షం కాదు ఇప్పుడు, ఎందుకంటే కలుపు చూడండి, ఈ కలుపు తీసేపాటికి నాకు దుంప తెగిపోద్ది.
హ్మ్. సో, వర్షాల వల్ల ఇదంత నష్టం.
ఈ వర్షాల వల్ల నేను పడ్డ బాధ భగవంతుడు తెలుసు.
హ్మ్.
నేను నష్టపోయినట్టే, నష్టపోయినట్టేనండి నేను.
నష్టపోయినట్టే పంట. హ్మ్.
ఇప్పటికే జారిపోయా 20,000 25,000 దాకా ఎక్కింది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఎట్లేదని ఇంకా 10,000 ఎక్కితే కానీ దీన్ని ఒక దారిలోకి వచ్చేస్తుంది, ఓ పంటలాగా కనపడుతుందండి అది.
ఒక పంటలా కనపడదు.